Hi friends, welcome to Keerthi Nilshika study circle. AP TET 2024 SGT paper 1A 6/10/2024 మార్నింగ్ షిఫ్ట్లో జరిగిన క్వశ్చన్స్ బిట్స్ కలెక్ట్ చేసి నేను మీకు అందిస్తున్నాను. ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకు ఎంతో యూస్ఫుల్గా ఈ బిట్స్ రేపటి ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళకి కూడా మంచిగా ఉపయోగపడతాయి. ఫస్ట్ క్వశ్చన్, జ్ఞానాత్మక రంగానికి చెందనిది. Next question, PIED abbreviation. P అంటే ప్రాజెక్ట్, I అంటే ఇంటిగ్రేటెడ్, ఈ అంటే ఎడ్యుకేటెడ్, డి అంటే disabled. Answer project integrated educated disabled. Next question, NEP 2020లో సన్నాహక దశ. ఫోర్త్ క్వశ్చన్, అందని ద్రాక్ష పుల్లన రక్షక తంత్రం. ఆన్సర్ హేతుకీకరణ. ఫిఫ్త్ క్వశ్చన్, అభినయ నృత్యం ఏ ప్రజ్ఞ అని ఇలా అడిగాడండి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే, నేర్చుకుంటున్న కొలది ఒప్పుల సంఖ్య పెరగడం ఏ వక్రరేఖ? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. మనం ఏర్పాటు చేసుకున్న మొదటి జాతీయ విద్యా విధానం. నెక్స్ట్ క్వశ్చన్, సొంత ఆనందం కోసం ఒక పని చేయడం ఏ ప్రేరణ? ఆన్సర్ అంతర్గత ప్రేరణ. మ్యాక్సిమం నాకు తెలిసిన ఆన్సర్స్ అయితే ఇక్కడ చెప్తున్నాను. మీకు తెలిసిన ఆన్సర్స్ ఏవైనా నేను చెప్పని ఉన్నట్లయితే ప్లీజ్ కరెక్ట్ ఆన్సర్ అయితే మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళినట్లయితే, ఒక వ్యక్తి ఒక వస్తువు విషయం పట్ల అభిప్రాయం ఏర్పరచుకోవడం అనేది ఆన్సర్ భావన. నెక్స్ట్ క్వశ్చన్, అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం. ఆన్సర్ పాడేరు. కేరళలో గల అడవులు. ఆప్షన్ 1 సతత హరిత, 2 మడ, 3 ఉష్ణమండల. ఇందులో ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, స్వాతంత్ర భారత మొదటి ఆరోగ్య శాఖ మంత్రి. Answer Raj Kumari Amrit Kaur. Next question, ఎక్కువ కాలం పరిపాలించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వ్యవసాయానికి ఉపయోగించే భౌతిక పెట్టుబడి. ఆన్సర్ పొలం. నెక్స్ట్ క్వశ్చన్, ఏపీ రాష్ట్రానికి చెందని స్వతంత్ర సమరయోధులు. ఆన్సర్ ఇచ్చిన ఆప్షన్స్లో ఆన్సర్ సరోజినీ నాయుడు. నెక్స్ట్ క్వశ్చన్, పోషకాల పిరమిడ్ అని ఇచ్చారండి. నెక్స్ట్ క్వశ్చన్, పుపుస సిర దేని నుండి దేనికి రక్తాన్ని సరఫరా చేస్తుంది?
నెక్స్ట్ క్వశ్చన్, భాషాద్రుల్ గణం అంటే గురువు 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 అంటే మగనం. ఆన్సర్ మగనం. మొదటి పన్ను ఏర్పడేది, పన్ను అంటే టీత్స్, మొదటి పన్ను ఏర్పడేది 6 to 8 మంత్స్లో మొదటి పన్ను ఏర్పడుతుంది. Answer 6 to 8 months. Next question, పితృణం సంధి. పితృణం అనేది ఆన్సర్ సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ క్వశ్చన్, ఉపమవాచకం గురించి ఒక క్వశ్చన్ ఇచ్చారు. నెక్స్ట్, కొరకున్కై అనేది ఏ విభక్తి అని ఇచ్చారు. ఆన్సర్ చతుర్థి విభక్తి. మ్యాక్సిమం క్వశ్చన్స్ కలెక్ట్ చేసి వీడియో చేస్తున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. రేపు ఎవరైనా ఎగ్జామ్కి వెళ్తున్నట్లయితే వాళ్ళకి మంచిగా ఉపయోగపడతాయి. కొత్తగా చూసే వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, అచ్చులను ఏమంటారు అనే దాని మీద ఒక క్వశ్చన్ ఇచ్చాడు. పెదవులతో పలికేవి వాటి మీద ఒక క్వశ్చన్ ఇచ్చారు. ఎక్కువ సద్గుణాలు కలిగిన వ్యక్తి అర్థం గల పదం, దీనికి అర్థం గల పదం అని ఒక క్వశ్చన్ ఇచ్చాడు. దివ్య ప్రకృతి, దీపం, ఆన్సర్ దీపం. దళం పర్యాయ పదం, సేన సైన్యం, ఆన్సర్ సేన సైన్యం. నెక్స్ట్ క్వశ్చన్, నా బాల్యం ఇతివృత్తం కళలు. వేరే వారు రాసినది తన సొంత మాటలో రాసి చెప్పడం అనేది ఏంటంటే ఆన్సర్ అనువాదం. నెక్స్ట్ క్వశ్చన్, అవగాహన కలిగిన విషయం పట్ల 2 నిమిషాలు మాట్లాడటం అనేది ఉక్త రచన. నెక్స్ట్ క్వశ్చన్, కృత్యాధార పద్ధతి కానిది అని ఇచ్చాడు. నెక్స్ట్ క్వశ్చన్, పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ, ఆన్సర్ హాకెట్. నెక్స్ట్ క్వశ్చన్, పొడుపు కథపై ఒక బిట్టిచ్చారు. అంటే వెండి గొలుసు వేయగలం కానీ తీయలేం అనేది ఏంటని అడిగాడు. అది పొడుపు కథ, ఆన్సర్ పొడుపు కథ. స్త్రీల గురించి తెలిపేది మహతీ వాచకం, ఆన్సర్ మహతీ వాచకం. 70169305 ఏ కనిష్ట సంఖ్య కలిపినా 11 చే భాగించబడను? ఆన్సర్ 3. 3 చే ఏ కనిష్ట సంఖ్య అంటే 3 కలిపితే మనం 11 చే భాగించబడుతుంది ఈ నెంబర్ అనమాట. Next question, future perfect continuous tense helping verb మీద ఒక క్వశ్చన్ ఇచ్చారు. ప్రజెంట్ పర్ఫెక్ట్లో సెంటెన్స్ మీద ఒక క్వశ్చన్ ఇచ్చారు. ఎంబారస్మెంట్ స్పెల్లింగ్ మీద ఒక క్వశ్చన్ ఇచ్చారు. హే వాచ్ అవుట్ అనేది ఏంటంటే ఆన్సర్ ఇంటర్జెక్షన్. డిక్షనరీ ఆర్డర్ అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్ అన్న డిక్షనరీ ఆర్డర్లో రాయమని ఒక క్వశ్చన్ ఇచ్చారు. Next question, he said what are you doing అని దాని మీద ఒక క్వశ్చన్ ఇచ్చారు. సక్సెస్ యాంటోనియం అనేది ఏంటంటే డిఫీట్ అనమాట. Answer defeat. Next question, ఏ వయసుకి చెందిన వారు తమ పనులు నిర్ణయాలు చేసుకోగలమనే భావన కలిగి ఉంటారు? కౌమార దశ. కౌమార దశ. ఫ్యూచర్ లెర్నింగ్ అనేది అనే క్వశ్చన్ ఇచ్చాడు. క్రింది వానిలో గౌణ లక్షణం ఏది అని ఒక క్వశ్చన్ ఇచ్చాడండి. అంతర్గత బాహ్య సాక్ష్యాధారాలలో తీర్పునిచ్చే ప్రక్రియ. ఆన్సర్ మూల్యాంకనం. డైరెక్ట్ మెథడ్ యూజ్ అని దీని మీద ఒక క్వశ్చన్ ఇచ్చారు. న్యూస్ పేపర్ ATM TLM dash దృశ్య. న్యూస్ పేపర్ అనేది ఆన్సర్ దృశ్య. ఇంటర్నెట్లో ఉపయోగించే లాంగ్వేజ్. ఇంటర్నెట్లో మ్యాక్సిమం మనం ఇంగ్లీషే ఉపయోగిస్తాం కాబట్టి answer English. Next question, PET nylon matchings మీద ఒక క్వశ్చన్ ఇచ్చారు. డొక్కా సీతమ్మ MDM అంటే మధ్యాహ్నం భోజనం మీద ఏం పథకం పెట్టారు అనేది దాని మీద ఒక క్వశ్చన్ ఇచ్చారు. ఉపన్యాస పద్ధతి ద్వారా విద్యార్థి ఎంతవరకు నేర్చుకుంటారు? ఉపన్యాస పద్ధతి ద్వారా పిల్లలు ఎంతవరకు నేర్చుకుంటారు అనేది 5%, 25%, 75%, 90% నేర్చుకుంటారా అనేది ఇచ్చారు. ఇందులో మీకు ఆన్సర్ తెలిసినట్లయితే ప్లీజ్ కామెంట్ ద్వారా తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.